2025-26 ఖరీఫ్ సీజన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పలు పంటలకు కనీస మద్దతు ధరలను పెంచింది. వరి క్వింటాకు కనీస మద్దతు ధర 69 రూపాయల మేర పెంచింది. ఫలితంగా క్వింటా వరి మద్దతు ధర 2,369 రూపాయలకు చేరింది. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. క్వింటా జొన్నల హైబ్రిడ్ రకానికి మద్దతు ధర 3,699 రూపాయలకు పెంచింది. సజ్జలు మద్దతు ధర 2,775 రూపాయలకు, రాగుల మద్దతు ధర 4,886 రూపాయలకు పెంచింది. క్వింటా మొక్కజొన్నల మద్దతు ధరను 2,400కు పెంచింది. రైతులకు వడ్డీ రాయితీ కింద 15,642 కోట్లు కేటాయించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కందులకు కనీస మద్దతు ధర క్వింటాకు 450 రూపాయల మేర పెంచగా అది 8,000 రూపాయలకు చేరింది. మినుముల కనీస మద్దతు ధర క్వింటాకు 400 రూపాయల మేర పెంచగా 7,800కు చేరింది. పెసలకు కనీస మద్దతు ధర క్వింటాకు 86 రూపాయలు పెంచగా 8,768 రూపాయలకు పెరిగింది. ఇదే సమయంలో కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానం పెంచడమే లక్ష్యంగా బద్వేల్ నెల్లూరు మధ్య 4 వరుసల రోడ్ల నిర్మాణానికి కేంద్ర మంత్రివర్గం 3,653 కోట్లు కేటాయించింది. రత్లాం నగడ రైల్వే మార్గాన్ని 4 వరుసలుగా మార్పునకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వార్దా బల్లార్షా రైల్వే మార్గాన్ని కూడా 4 వరుసలుగా మార్చేందుకు నిర్ణయం తీసుకుంది.